నమస్తే, welcome to dot news. AP రాజకీయాలలో ఆసక్తికరంగా మారిన అసెంబ్లీ నియోజకవర్గాలలో అనకాపల్లి హీట్ పుట్టిస్తోంది. బెల్లం ఇండస్ట్రీకి పెట్టింది పేరైన ఈ నియోజకవర్గంలో రాజకీయం అధికార వైసీపీకి అనుకూలంగా మారిపోయింది. బెల్లానికి పేరున్న నియోజకవర్గంలో రాజకీయాలు కొందరికి చేదుగానే ఉంటూ వస్తున్నాయి. అనకాపల్లిలో కాపు, గవర సామాజిక వర్గం జనాభా 85% ఉంది. ఈ రెండు కమ్యూనిటీలే ఇక్కడ గెలుపోటములను శాసిస్తాయి. ఒక్క 2009, 2019 అసెంబ్లీ ఎన్నికల్లో తప్ప మిగతా అన్ని సందర్భాల్లోనూ గవర సామాజిక వర్గానికి చెందిన నేతలే ఎమ్మెల్యేలుగా గెలుస్తూ వస్తున్నారు. 1985 నుంచి 2004 వరకు 4 సార్లు సీనియర్ లీడర్ దాడి వీరభద్రరావు ఎమ్మెల్యేగా గెలిచారు. 2019 ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ గెలుపులో దాడి వీరభద్రరావు కీలకంగా పనిచేశారు. 2019 ఎన్నికలను చూస్తే వైసీపీ అభ్యర్థి గుడివాడ అమర్నాథ్ ఇక్కడ ఘన విజయం సాధించారు. 46% ఓట్లు సాధించారు. అదే సమయంలో టీడీపీ నుంచి పోటీ చేసిన పీలా గోవింద సత్యనారాయణ 41% ఓట్లు రాబట్టారు. అయితే అమర్నాథ్ విజయానికి జగన్ వేవ్ కీలకం కాగా 2014లో వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసిన కొణతాల రఘునాథ్ టికెట్ రాకపోయినా వైసీపీ అభ్యర్థికి అనుకూలంగా పనిచేశారు. అదే సమయంలో 2014లో టీడీపీకి రిజైన్ చేసి వైసీపీలో చేరిన దాడి వీరభద్రరావు సపోర్టు కూడా చాలా కలిసి వచ్చింది. దీంతో కాపు సామాజిక వర్గంతో పాటే గవర కమ్యూనిటీ ఓట్లు కూడా వైసీపీకే పడ్డాయి. దీంతో గెలుపు ఈజీ అయింది. కానీ ఈసారి వైసీపీ అభ్యర్థి మారిపోయారు. గత ఎన్నికల్లో సపోర్ట్ ఇచ్చిన దాడి వీరభద్రరావు మళ్లీ టీడీపీ గూటికి చేరుకున్నారు. దీంతో అనకాపల్లి రాజకీయం అంతా ఒక్కసారిగా మారిపోయింది. పొత్తులో భాగంగా అనకాపల్లి అసెంబ్లీ సీటు జనసేనకు కేటాయించడంతో ఇటీవల ఆ పార్టీలో చేరిన సీనియర్ నేత konathala ramakrishna పోటీ పడుతున్నారు. అనకాపల్లి సీటును జనసేనకు కేటాయించడమే టీడీపీలో ప్రకంపనలు సృష్టించింది. ఈ సీటుపై ఎన్నో ఆశలు పెట్టుకుని గ్రౌండ్ ప్రిపేర్ చేసుకున్న Pila Govind ఒక రకంగా తిరుగుబాటు చేశారు. పార్టీ అధినేత chandrababu బుజ్జగింపులు పనిచేయలేదు. ఇలా ఉంటే వైసీపీ అభ్యర్థి మలసాల భరత్ కుమార్ కు ఎన్నో ప్లస్ పాయింట్స్ ఉన్నాయి. ప్రజల్లో యువనేతగా గుర్తింపు, తల్లి ధనమ్మ రాజకీయ వారసత్వం కలిసి వస్తున్నాయి. వైసీపీ ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ పథకాలు అనకాపల్లిలో సంపూర్ణంగా జరగడం కూడా గెలుపులో కీలక పాత్ర పోషించున్నాయి. అనకాపల్లికి కొత్తగా ఇన్ఛార్జ్ బాధ్యతలు చేపట్టిన భరత్ క్యాడర్ను కలుపుకొని వెళ్తున్నారు. తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీని రీఓపెన్ చేయిస్తానని హామీ ఇస్తున్నారు. ఈ నియోజకవర్గంలో సీటు కన్ఫామ్ అయిన దగ్గర నుంచి janasena అభ్యర్థి కొణతాలకు కొరడా దెబ్బలే తగులుతున్నాయి. కాపు సామాజిక వర్గాన్ని దృష్టిలో పెట్టుకుని సీటు తెచ్చుకున్నా మిత్రపక్షం టీడీపీ సహకరించే అవకాశం కనిపించడం లేదు. టీడీపీ తరపున గ్రౌండ్లో యాక్టివ్ రోల్ పోషించిన పీలా డీలా పైపోయి సహాయ నిరాకరణ చేపట్టారు. అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో కాపు, గవర సామాజిక వర్గాలకు చెందిన వారే మెజారిటీగా ఉన్నారు. వీరి సపోర్ట్, కింది స్థాయి లీడర్ల మద్దతు ఎవరికి ఉంటే వారే ఎమ్మెల్యే గెలుస్తూ వస్తున్నారు. కీలకమైన కాపు, గవర ఓట్లు కూడా 50% వైసీపీకి మద్దతు ఇస్తారంటున్నారు. ఈ రెండు వర్గాల మీదనే ఆధారపడిన konathala ramakrishnaకు పెద్ద దెబ్బగా మారనుంది. తెలుగుదేశం పోటీలో ఉంటే కొత్త పోటీ ఇస్తుందనుకున్న అనకాపల్లిలో janasena రంగంలో దిగడంతో రాజకీయ వాతావరణం వైసీపీకి పూర్తిగా అనుకూలంగా మారింది. రెండోసారి విజయానికి సిద్ధమవుతుంది.
Please subscribe dot news.